హాయ్ అండి, పప్పు చెక్కల్ని ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వెల్లుల్లి రెబ్బలు ఒక పది, ఐదు ఆరు పచ్చిమిర్చి, ఒక వన్ స్పూను జీలకర్ర వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. రెండు బౌల్ల బియ్యం పిండి హాఫ్ కేజీ ఉంటుంది. ఇందాక గ్రైండ్ చేసుకున్న మిశ్రమం వేసుకోవాలి. సగ్గు బియ్యం ఫోర్ అవర్స్ ముందే నానబెట్టుకొని వేసుకోవాలి. పెసరపప్పు టూ అవర్స్ ముందే నానబెట్టుకొని వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి, కలిపేసుకోవాలి. ఇప్పుడు వేడి వేడి ఆయిల్ని వేసుకొని కరివేపాకు ముక్కల్ని వేసుకొని కలిపేసుకోవాలి. నువ్వులు కూడా వేసేసుకోవాలి, వన్ స్పూన్ వరకు వేసుకొని కలిపేసుకొని నార్మల్ వాటర్ పోసుకొని పిండిని గట్టిగా కలుపుకొని పది నిమిషాలు రెస్ట్ ఇవ్వాలి. చిన్న చిన్న బాల్స్లా రెడీ చేసుకోవాలి. అన్నిటినీ ఇలా తయారు చేసుకున్న తర్వాత పూరీ ప్రెషర్లో ఒక కవర్ వేసుకొని ఆయిల్ అప్లై చేసేసుకొని ప్రెస్ చేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టేసుకొని ఇప్పుడు డీప్ ఫ్రై ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. క్రిస్పీగా టేస్టీగా ఈ సంక్రాంతికి ట్రై చేయండి. వీడియో మొత్తం చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.